మా పెద్దాయనకి ఏపీ అసెంబ్లీలో ఈరోజు దక్కిన గౌరవం.
తాటిపర్తి చెంచురెడ్డి గారు పంతొమ్మిది వందల ముప్పై ఏడు జూలై ఒకటో తేదీన చిత్తూరు జిల్లాలో Srikalahasti లో జన్మించారు.
Srikalahasti నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు తాటిపర్తి చెంచురెడ్డి స్మృతికి నివాళులర్పించిన ఏపీ శాసనసభ.
చెంచురెడ్డి గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో జరిగిన ఉప ఎన్నికల్లో Congress అభ్యర్థిగా Srikalahasti నియోజకవర్గం నుంచి MLA గా గెలుపొందారు. ఆయన ఇరవై ఇరవై ఐదు సంవత్సరం ఆగస్టు పదకొండవ తేదీన మరణించారు. అలాగే వీరందరికీ కూడా మనం వారు జీవన రంగాల్లో రాణించిన వ్యక్తులు కాబట్టి వారి కృషికి, వారి సేవలకి వాళ్ళ రాష్ట్రం శాసనసభ ఎంతో లాభపడ్డాయి. వారి సేవలు చిరస్మరణీయం అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తూ, వీరి మృతి పట్ల ఈ సభ ప్రగాఢ సంతాపం వ్యక్తం చేస్తుంది. ఈ సభ తరపున, మన తరపున, మన ప్రజల తరపున వారి కుటుంబ సభ్యులకు, బంధువులకు, అనుయాయులకు అందరికీ ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. వారి మృతికి గౌరవ సూచకంగా రెండు నిమిషాలు మౌనంగా పాటించవలసిందిగా మీ అందరినీ కోరుకుంటున్నాను.